నీకు నేనున్నా Part One. రచన అంగులూరి అంజనాదేవి గారు. సాయంత్రం నాలుగు గంటలయ్యింది. బస్ టైం అవుతున్నా మనోహర్ ఇంకా రెడీ కాలేదు. ఏమిట్రా మనోహర్, ఇంకా రెడీ కాలేదా? నీ బట్టలు కూడా సర్దుకోలేదు. బస్కి టైం అవుతుందని తొందర చేసి ఇప్పుడే బయటికెళ్లారు మీ నాన్నగారు. అయినా మళ్ళీ వచ్చేసరికి నువ్విలాగే ఉంటే ఏమంటారో ఏమో, త్వరగా కానివ్వు అంటూ తొందర చేసి మనోహర్ తల్లి తులసమ్మ. చూడమ్మా, నీ మనవరాలు పద్మ ఏం చేసిందో. దానికి ఈ మధ్యన పొగరు బాగా ఎక్కువైంది. నేను ఈరోజు హైదరాబాద్ వెళ్తున్నాను కదా, కాస్త నా బట్టలు సర్ది ఇవ్వకూడదు? అవసరం లేనప్పుడైతే వస్తుంది అని ఇవి అవి సర్దుతుంది, ఇప్పుడేమో కనిపించదు అంటూ కోపంగా అటూ ఇటూ తిరగసాగాడు. దాని మీద ఎందుకురా కోప్పడతావు? ఇంత వాడివయ్యావనే కానీ జాగ్రత్త అనేది బొత్తిగా లేదు నీకు. ఉదయం నుండి ఏం చేశావు? కాస్త సర్ది పెట్టుకొని ఉంటే ఇప్పుడు మీ నాన్నగారు కోప్పడేవారు కాదుగా. ఇక ఆయనకు కోపం వస్తే తగ్గటం కష్టం. అప్పటికే కాలేజీలు తెరిచి నాలుగు రోజులు అయిందని కోపంగా ఉన్నారు అంటూ మనోహర్కి సహాయం చేయబోతుంది తులసమ్మ. అమ్మా, ఇక్కడ నువ్వు హెల్ప్ చేయడం మొదలు పెట్టావంటే ఆ బస్ కాస్త మిస్ అయ్యి ఈరోజు కూడా ఉండిపోవలసి వస్తుంది. పద్మను పిలువు, త్వరగా సర్దేస్తుంది. ఇంతకు ముందే ఇక్కడికి వచ్చింది. నేను వెళ్ళాలని తెలిసి నా బ్యాగ్ కీస్ కొట్టేసింది. ఇప్పుడు నన్నేం చేయమంటావు? అందుకే త్వరగా పిలువమ్మా అంటూ బ్రతిమలాడాడు మనోహర్. నేను పిలవనురా, అది నీ దగ్గరకు రావడానికి వీల్లేదు. ఎందుకు లేదు అని మనోహర్ అడిగాడు. అదేమైనా ఇప్పుడు నీ భార్య అనుకున్నావా, లేక ఇంతకు ముందులాగే చిన్నపిల్ల అనుకున్నావా? తెచ్చిపెట్టుకున్న కోపం కనిపించింది తులసమ్మ మొహంలో. అవేమీ అనుకోవట్లేదు, పద్మ నా అక్కయ్య కూతురు, నిరభ్యంతరంగా ఇక్కడికి రావచ్చు పోవచ్చు అన్నాడు మనోహర్. రావచ్చు పోవచ్చురా, దానికి నేను కాదనలేదు. పద్మని అక్కయ్య కూతురే కాదు, నీ కాబోయే భార్య కూడా. కానీ మీ బావ కరుణాకర్ ఇప్పుడే బ్యాంకు నుండి వచ్చి ఇంట్లో ఉన్నాడు. అది ఇప్పుడెలా వస్తుంది అంది చిన్న స్వరంతో తులసమ్మ. మనోహర్కి బావంటే భయం, గౌరవం, అక్కయ్య అంటే అభిమానం, అక్కయ్య కూతురంటే పద్మంటే చనువు. అలాగైతే నేనే వెళ్తాను, పద్మని పిలుస్తాను అన్నాడు మొండిగా. వద్దు, బావ ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాడు, అక్కయ్య చెప్పింది. ఒకేసారి వెళ్ళేటప్పుడు చెప్పి వెళ్దువు గాని. అమ్మమ్మ మామయ్య ఎక్కడా? అరే వెళ్ళిపోయారా? బ్యాగ్ తాళాలు నా దగ్గరే ఉన్నాయి, ఇప్పుడెలా అంటూ కంగారు పడుతూ వచ్చింది పద్మ.
అంతవరకు తల్లితో మాట్లాడుతున్న మనోహర్ చనువుగా పద్మ దగ్గరికి వెళ్ళి తాళాలు లాక్కున్నాడు. పద్మ ఎవరో కాదు, మనోహర్కి స్వయాన అక్కయ్య కూతురు. పుట్టినప్పుడే ఆ ఇద్దరిని భార్యాభర్తలుగా నిర్ణయించారు పెద్దవాళ్ళు. కానీ ఆ ఇద్దరు కలిసిమెలిసి తిరుగుతుంటే ఎవరన్నా చూస్తే బాగుండదని వాళ్ళకి త్వరగా పెళ్లి చేయాలనుకుంటున్నారు. కానీ మనోహర్ చదువు ఇంకా పూర్తి కాలేదు, అందుకే ఆగారు. పద్మనాన్న కరుణాకర్ స్టేట్ బ్యాంక్లో ఆఫీసర్. అదే ఊరిలో ఇల్లు కట్టుకొని స్థిరపడిపోయారు. ఆయనకు ఒకగానొక్క కొడుకు రవి, బిఏ చదువుతున్నాడు. పద్మను టెన్త్ క్లాస్ వరకు చదివించారు. అంతకన్నా ఎక్కువ చదవాలంటే సిటీకి వెళ్ళాలి, అది ఇష్టం లేక అంతవరకే చదివించారు. పద్మ గురించి కరుణాకర్, పార్వతి పెద్దగా ఆలోచించరు. ఆ అమ్మాయి బరువు బాధ్యతలు వాళ్ళ తాతయ్య మాధవయ్యకే వదిలేశారు. పద్మ కూడా ఎక్కువగా వాళ్ళ తాతయ్య గారింట్లోనే ఉంటుంది. మాధవయ్య గారింట్లో కలకలలాడుతూ తిరిగేది తన కూతురు పార్వతి పిల్లలే. ఆయన తన ఇద్దరు కొడుకులకి పెళ్లిళ్ళు చేశారు. వాళ్ళు ఉద్యోగరీత్యా చెరొక ఊరు వెళ్ళిపోయారు. ఇక మిగిలింది మనోహర్. ఆ అబ్బాయి సెలవులకు మాత్రమే ఇంట్లో ఉంటాడు. కాలేజీ ఉన్న టైంలో హైదరాబాద్లోనే ఉంటాడు. పద్మ రావడంతో క్షణాల మీద రెడీ అయ్యాడు మనోహర్. ఈ లోపల తను హైదరాబాద్ వెళ్తున్నట్లు అక్కయ్య బావలతో చెప్పి వచ్చాడు. మనోహర్ వైపు చిలిపిగా చూస్తూ మల్లె పువ్వులు నవ్వింది పద్మ. పద్మ అందం విరిసి విరియని పద్మం, పెద్ద కళ్ళు, కోటేరు లాంటి ముక్కు, విశాలమైన నుదురు, ఆ నుదురుపై స్ప్రింగులాగా పడిలేచే నల్లటి ముంగరలు, నిగనిగలాడే మేని రంగు. అందంలో తక్కువేం కాదు, కాకపోతే మనిషి కాస్త పొట్టిగా ఉంటుంది. ఆ పొట్టి మే పెద్ద లోపంగా కనిపించదు. ఏ పార్ట్ కా పార్ట్ పరిశీలిస్తే పద్మ అందగత్తే అని చెప్పాలి. ఈ మధ్యన ఆ అమ్మాయిలో వయసుతో పాటు ఒక విధమైన చైతన్యం వచ్చింది. కానీ వయసుకి తగినంత మనసు ఎదగలేదు. ఎప్పుడు చూసినా లేడి పిల్లలా గంతులేస్తూ ఉంటుంది. మనోహర్తో మాట్లాడడం కన్నా పోట్లాడడమే ఎక్కువగా చేస్తుంటుంది పద్మ. అమ్మ వెళ్ళొస్తాను అంటూ తల్లితో చెప్పాడు మనోహర్. వెళ్ళొస్తాను పద్మ అంటూ బయటకి నడిచాడు. అంతలోపలే బయటికెళ్ళిన మాధవయ్య వచ్చాడు. ఇద్దరూ కలిసి బస్టాండ్కి వెళ్ళారు. బస్ వచ్చింది. చాలామంది ఎక్కుతున్నారు. మనోహర్ కూడా ఎక్కాడు. జాగ్రత్త బాబు, బయట ఎక్కువగా తిరక్కు, సినిమాలు చూడకు, శ్రద్ధగా చదువుకో అంటూ చిన్నపిల్లవాడికి చెప్పినట్లు జాగ్రత్తలు చెప్పాడు మాధవయ్య. నా గురించేమీ భయపడకండి నాన్న, నేను జాగ్రత్తగానే ఉంటాను, బాగా చదువుకుంటాను అంటూ లోపలికెళ్ళి కూర్చున్నాడు మనోహర్. ఏం మాధవయ్య, అబ్బాయిని చదువుకు పంపుతున్నావా అంటూ ఒక పెద్ద మనిషి మాధవయ్యకి దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఆ అబ్బాయిని హైదరాబాద్ పంపుతున్నాను. ఇంతకీ మీ తూర్పు మగానిలో వరి నాట్లున్నారు, చుట్టూ కాస్త ముళ్ళకంచె వేయించండి, లేకుంటే గేదెల బెడద ఎక్కువగా ఉంది. ఇంతకీ నీ మెట్ట పొలంలో ఏ పంట వేశావు? అడిగాడు మాధవయ్య. ఏం లేదు మాధవయ్య, ఖర్చులు భరించలేకపోతున్నాను. ఆర్థిక లోటు ఎక్కువైంది. ఎరువులు మందులు లేక ఇప్పటికే వరి పైరు పురుగు పట్టింది. ఇంకా పొలం చుట్టూ కంచె పెట్టించాలంటే మాటలా? నేనిచ్చే కూలికి పనివాళ్ళు దొరకడం లేదు. ఆ రోడ్డు పక్క పొలాన్ని ఎందుకు కొన్నానా అని బాధపడుతున్నాను. నీకేం అన్ని వసతులు ఉన్నాయి, చేతి నిండా డబ్బుంది. నీలాగా పైరుని పెంచాలంటే మా వల్ల కాదు అంటున్న ఆ వ్యక్తి ఒకప్పుడు ఆ ఊరిలో పెద్ద రైతుగా పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు మాత్రం బాధలో ఉన్నాడు. జాలిగా చూశాడు మాధవయ్య. మాధవయ్య జీతగాండ్లను పెట్టి అందరికన్నా పైచేయిగా తన పొలాన్ని పండిస్తున్నాడు. మనోహర్ ఎక్కిన బస్ కదిలింది. కనిపించినంత వరకు బస్ వైపు చూస్తూ ఇంటివైపు కదిలాడు మాధవయ్య. హైదరాబాద్లో బస్ దిగి తన రూమ్కి వెళ్ళాడు మనోహర్. కృష్ణతో కలిసి రూమ్లో కూర్చొని చదువుకుంటున్న హరిని చూడగానే మనోహర్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. హరిది హైదరాబాదే. ఇంట్లో వీలు కాదని ఫ్రెండ్స్ రూముల్లో ఉండి చదువుకుంటున్నాడు. కృష్ణ, మనోహర్ క్లోజ్ ఫ్రెండ్స్. చాలా కాలంగా ఒకే రూమ్లో ఉండి చదువుకుంటున్నారు. వాళ్ళంతా ఏజీబీఎస్సి రెండవ సంవత్సరం చదువుతున్నారు. కృష్ణ, హరి మన రూమ్లో ఉంటే మనకి ఇబ్బంది అవుతుందిరా, ఇప్పటికే ఈ రూమ్లో ఇరుగ్గా ఉంది, మన ఇద్దరికి ఫ్రీగా తిరగలేకపోతున్నాం, ఇందులో మూడో వ్యక్తి కూడా ఉంటే ఇక మనం చదువుకోలేం అంటూ కృష్ణను పక్కకి పిలిచి చెప్పాడు మనోహర్. వేరే ఇల్లు చూశాను మనోహర్, ఇల్లు చాలా పెద్దగా ఉంది, మనతో పాటు ఇంకో ఇద్దరైనా ఉండొచ్చు, చదువుకోవచ్చు, అద్దె కూడా తక్కువగానే ఉంది. ఇప్పుడు మనం ఈ రూమ్ మారడం అవసరం అంటావా? హరి కోసం తప్పదు మరి. హరికి రామకృష్ణ రూమ్లో బాగానే ఉంది కదా. రామకృష్ణ ఫ్రెండ్కి హరికి గొడవ అయిందట, అందుకే హరి ఇకపై వాళ్ళ దగ్గర ఉండనన్నాడు. ఎంతైనా హరి మన క్లాస్మేట్ కదా, మనం మాత్రం ఆదుకోలేమా? సరే నీ ఇష్టం అన్నాడు మనోహర్. వెంటనే వేరే ఇంటికి మారారు మనోహర్. కృష్ణ, హరి ఆ ఇల్లు వాళ్ళకి బాగా నచ్చింది. స్టూడెంట్స్ ఉండి చదువుకోవడానికి ఆ ఇంట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. అద్దె కూడా ముగ్గురు కలిసి ఇస్తారు కాబట్టి తక్కువగానే అనిపించింది. ముఖ్యంగా ఆ ఇంటి వాతావరణం డీసెంట్గా ఉంది. మనోహర్ డబ్బు విషయంలో దిగులు పడనవసరం లేదు. మనోహర్ ఆలోచించి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే వాళ్ళ అన్నయ్యలకి మనోహర్ అంటే అభిమానం. ఆ తండ్రి పంపే డబ్బు కాక అన్నయ్యలు కూడా పంపుతుంటారు. అందుకే మనోహర్కి ఎలాంటి బాధలు లేవు. శ్రద్ధగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అవ్వటమే మనోహర్ ప్రస్తుత కర్తవ్యం. మనోహర్ ఉదయాన్నే స్నానం చేసి శ్రీ ఆంజనేయ స్వామి దండకం చదివి డ్రెస్ వేసుకుంటుండగా వాళ్ళ ఫ్రెండ్ హరి వచ్చాడు. ఒరే మనోహర్, మన పక్క ఇంట్లో ఎవరో కాపురం ఉంటున్నారా, మంచి మంచి అమ్మాయిలు కనిపిస్తున్నారు అంటూ లోపలికొచ్చాడు హరి.
ఎప్పుడైనా హరి అమ్మాయిలంటే పడిచస్తాడు. అమ్మాయిలు ఎక్కడ కనిపించినా ముఖం వాచిన వాడిలా వాళ్ళనే చూస్తూ నిలబడతాడు. ఆ ఇల్లు చూడడానికి వచ్చిన రోజు హరి రాలేదు. అందుకే ఇల్లు గలవాళ్ళు తమ పక్కనే ఉంటున్నారన్న విషయం వారికి తెలియదు. మనోహర్కి తెలుసు. కానీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ మనోహర్ చూడలేదు. ఉదయాన్నే భలే జోక్ మోసుకొచ్చావు హరి, కాపురాలుండక కాకరకాయలుంటాయా అంటూ తన వేసుకున్న డ్రెస్ని ఒకేసారి సరిచేసుకుంటూ అద్దం ముందు నిలబడ్డాడు మనోహర్. హరి మనోహర్కి వెనగ్గా నిలబడి కళ్ళార్పకుండా మనోహర్నే చూస్తున్నాడు. మనోహర్ ఏ డ్రెస్ వేసుకున్నా ఆ డ్రెస్కి ఓ ప్రత్యేకత వస్తుంది. అదే డ్రెస్ తను వేసుకుంటే ఏం బాగాలేదనిపిస్తుంది. అదే బాధగా ఉంది హరికి. కాలేజీలో కూడా అమ్మాయిలంతా మనోహర్నే చూస్తుంటారు. మనోహర్ వాళ్ళ వైపు చూడకపోయినా ఎప్పుడో ఒకప్పుడు తమ వైపు చూడకపోతాడా అన్నట్టుగా మనోహర్ని దొంగ చూపులు చూసే అమ్మాయిలే ఎక్కువగా ఉన్నారు. హరిని ఒక్క అమ్మాయి కూడా చూడదు. హరికి వాళ్ళను చూసి చూసి కళ్ళు నొప్పులే మిగులుతున్నాయి. అదే కడుపు మంటగా ఉంది హరికి. నలుగురిలో ఉన్నప్పుడు కూడా హుషారుగా కబుర్లు చెబుతూ సరదాగా నవ్వుతూ నవ్వించే మనోహర్ని చూస్తుంటే హరి మనసు ఇంకా ఎక్కువ ఉడికిపోతూ ఉంటుంది. ఎంతమందిలో నిలబడినా మనోహరే ప్రత్యేకంగా కనిపించడం హరికి ఇబ్బందిగా ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటో తెలుసుకోవాలని అలాగే మనోహర్ని చూస్తూ మనోహర్ వెనకాలే నిలబడ్డాడు హరి. తన వైపే చూస్తూ తన వెనకాల నిలబడ్డ హరిని అద్దంలో నుంచి గమనించి తిరిగి చూశాడు మనోహర్. అప్పుడే ఏదో గుర్తుకు వచ్చిన వాడిలా అక్కడ నుండి వెళ్ళిపోయాడు హరి. రెడీ అయ్యాడు మనోహర్ బయటికెళ్లాలని. వాకిట్లోని రాగానే ఎప్పుడూ కనిపించని తేజస్సు ఏదో కనిపించినట్టయింది మనోహర్కి. అది కలలో కూడా మనోహర్ ఊహించని తేజస్సు. ఆ తేజస్సు ఉదయభానుని లేత కిరణంలా తలక్కున మెరిసే మనోహర్ గుండెలోని అతి సున్నితమైన భాగాలను నులివెచ్చగా తాకింది. ఆ నులివెచ్చని లేత కిరణం పేరు మధురిమ. మధురిమ గుమ్మం ముందు అందంగా ముగ్గులను తీర్చిదిద్దుతూ కనిపించింది. ఆ అమ్మాయి వంగి ముగ్గు వేస్తుంటే మనోహర్ చూసింది ఒక్కసారే అయినా చాలా పరిశీలనగా చూశాడు. ఒక అమ్మాయిని అలా పరిశీలనగా చూడడం మనోహర్కి ఇదే మొదటిసారి. చీరతో ఆ అమ్మాయి నడుం చుట్టబడిందే కానీ అసలు నడుముందో లేదో అన్న అనుమానం కలిగింది. పలుచనైన ఆ చీరలో అక్కడక్కడ మధురిమ పచ్చని మేనెచ్ఛాయ స్పష్టంగా కనిపిస్తుంది. బిగించిన పవిట కొంగు తన జాగ్రత్తను వ్యక్తం చేసిందే కానీ అందాలను దాచలేకపోయింది. ముగ్గుపై చక్కగా తిరిగే ఆ సుతిమెత్తని చేతిని అలాగే చూడాలనిపించింది మనోహర్కి. అలా చూస్తున్నప్పుడు ఆ ప్రయత్నంగానే మనోహర్ గుండె సూటిగా స్పందించింది. ఎప్పుడూ కలగని ఆ అనుభూతి చిత్రంగా లోనయ్యాడు మనోహర్. అక్కడ నుండి కదిలి హోటల్కెళ్ళాడు మనోహర్.
టిఫిన్ తిని నేరుగా బుక్ స్టాల్కి వెళ్ళి బుక్స్ కొన్నాడు. ఫస్ట్ అవర్ లేకపోవడంతో నెమ్మదిగా కాలేజీకి వెళ్ళొచ్చు అన్నట్లుగా మెల్లగా ఇంటి ముఖం పట్టాడు. ఆశ్చర్యం! ఆ ముగ్గు వేసిన మధురిమ బాబునెత్తుకొని తను వేసిన ముగ్గు వైపు చూసి నవ్వుకుంటూ నిలబడి ఉంది. మధురిమ నవ్వింది ముగ్గుని చూసే. అయినా మనోహర్కి మాత్రం తనని చూసి నవ్వినట్లే అనిపించింది. ఆ నవ్వు జీవితాంతం తన గుండెలో నిల్ నిలబడిపోయేలా అనిపించింది. అదే ఆలోచిస్తూ ఇంట్లోకెళ్ళాడు. కానీ మధురిమ దగ్గర బాబు ఉండడం చూడడాన్నే మధురిమకి పెండ్లయిపోయిందేమో అన్న సందేహం వచ్చింది మనోహర్కి. ఆ సందేహం వచ్చిన వెంటనే బాధగా అనిపించింది. ఆ బాధ ఎందుకో తెలియదు మనోహర్కి. అమ్మ, బాబుని తీసుకో, కాలేజ్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలి అంటూ లోపలికెళ్ళింది. అంతవరకు గుమ్మంలో నిలబడి ఉన్న మధురిమ మధురిమ మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. పక్కింట్లో ఉన్న మనోహర్కి ఆ గొంతు మళ్ళీ మళ్ళీ వినాలనిపించేలా ఉంది. ఉండవే మధు, ఎక్కడ ఎక్కడ పని అక్కడే ఉంది, ఇంకా వంట పని పూర్తి కాలేదు అంటూ మధురిమ చూటను పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటోంది. తల్లి వైపు అసహనంగా చూసింది మధురిమ. అమ్మ, బాబుని తీసుకుంటావా లేదా? నీకే చెప్పేది, నాకు కాలేజ్కి టైం అవుతుంది, వీడిని నేను క్రింద వదిలేస్తున్నా అంటూ బాబును కింద వదిలింది మధురిమ. బాబు ఏడుపు మొదలుపెట్టాడు. బాబు ఏడుస్తుంటే మధురిమకు బాధ అనిపించింది. బాబంటే మధురిమకు ప్రాణం. ఇంట్లో ఉన్నంతసేపు ఎత్తుకునే తిప్పుతుంది, ఆడిస్తుంది, ముద్దు ముద్దు మాటలు నేర్పుతుంది, ఆకలేస్తే తినిపిస్తుంది, తినకుండా మారం చేస్తే చందమామను చూపించి గోరు ముద్దలు పెడుతుంది. బాబు పుట్టినప్పటి నుండి ఎక్కువ టైం బాబుతోనే గడిచిపోతుంది మధురిమకు. బాబు ఇప్పుడిప్పుడే నడక నేర్చుకుంటున్నాడు. కింద వదలాలంటే భయంగా ఉంది. రోడ్డు మీదకి వెళ్తాడని భయం, దొరికిన వస్తువులన్నీ కింద పడేస్తాడని భయం. వాణ్ణలా కింద వదిలి ఎందుకే ఏడిపిస్తావు, వస్తున్నాను కదా, ఓపిక పట్టలేవా, ఏం మునిగిపోతుందని అంత తొందర అంది వసంతమ్మ. తొందరే మరి, కాలేజీకి వెళ్ళాలి అంది మధురిమ. నువ్వు ఒక్కదానివే కాలేజీకి వెళ్తున్నావు, కాలేజీలకి వెళ్ళేవాళ్ళు ఇంట్లో పనులు చెయ్యరా, పిల్లల్ని ఎత్తుకోరు అంది వెటకారంగా. ఏదో వెటకారమా మళ్ళా, అర్థం చేసుకోవా అంటూ తల్లి వైపు చూసింది మధురిమ. ఏంటే అర్థం చేసుకునేది, పొద్దుట నుండి ఆ ముగ్గు దగ్గరే గడిపేశావు, ఇప్పుడేమో వాణ్ణలా ఏడిపిస్తున్నావు, నీకు బాగా పొగరెక్కువైంది, నీ పొగరు అణిచేవాడు వస్తే కానీ నువ్వు మాట వినవు అంది. అమ్మా, నువ్వు ఇంకా ఆపుతావా బుక్స్ సర్దుకుంటూ అంది మధురిమ. వసంతమ్మ మాట్లాడలేదు. ఏడుస్తున్న బాబును ఎత్తుకుంది. బాబు వెంటనే ఏడుపు ఆపేశాడు. చూడవే ఏడుపు ఎలా ఆపేశాడో అంది బాబును ముద్దు పెట్టుకుంటూ వసంతమ్మ. నువ్వలా ఎత్తుకొని కూర్చున్నా నిన్ను అడిగేవాళ్ళు లేరు. నేను కాలేజీకి లేటుగా వెళ్తే నన్ను అక్కడ ఏమంటారో నీకు తెలియదు అంది మధురిమ. ఏమిటే తెలిసేది నీ ముఖం? ఇంట్లో బాబు ఏడుస్తున్నాడని చెబితే ఏం కొడతారా చంపుతారా? కొట్టరు చంపరు, కామెంట్స్ చేస్తారు, అది వెధవ కామెంట్స్ అంది మధురిమ. ఏంటా కామెంట్స్ చెప్పవే అంటూ తొందర చేసింది వసంతమ్మ.
ఆమెకు ఆ కామెంట్స్ ఏమిటో తెలుసుకోవాలనుంది. కూతురు మీద ఈగ వాలినా తట్టుకోలేదు వసంతమ్మ. తల్లితో చెబితే బాధపడుతుందని మధురిమకు తెలుసు. చెప్పకపోతే కాలేజీలో తను పడే ఇబ్బందులేమిటో తల్లికి అర్థం కావు. అందుకే బాబు ఏడుస్తుంటే పాలిచ్చి రాకూడదా అంటారు గొంతు మార్చి వెనక బెంచి వాళ్ళు. ఆ మధ్యన ఒకరోజు లేటుగా వెళ్తే ఏమన్నారో తెలుసా? దారిలో ఏ హీరో తగిలాడో అన్నారు. అందుకే టైంకు కాలేజీకి వెళ్తే బాగుంటుంది అంటూ కాలేజీలో తను ఫేస్ చేసే కొన్ని కామెంట్స్ని తల్లితో చెప్పింది మధురిమ. నా తల్లే నా తల్లే, ఇన్ని మాటలనే నీకు వాళ్ళ నోళ్ళు పడిపోను. ఆ విధవలకు కూడా బాధలు వస్తాయి లేవే, చూస్తూ ఉండు. మనల్ని అన్న వాళ్ళెవరూ బాగుపడడు, నువ్వేం బాధపడకు. ఏదో మన కర్మ బాగోలేక నీ అక్కయ్య పోబట్టి మనకి కష్టాలొచ్చాయి. లేకుంటే బాబు వాళ్ళమ్మ దగ్గరే అల్లారు ముద్దుగా పెరుగుతూ ఉండేవారు. మన పాటికి మనం ఉండేవాళ్ళం. నీ నువ్వు చదువుకో, నువ్వు చదువుకునేదానివి, ఏం చేద్దాం, అన్ని కష్టాలు మనకే వచ్చాయి అని బాధపడుతూ బాబుకు స్నానం చేయించాలని డ్రెస్ విప్పుతోంది వసంతమ్మ. సరేలేమ్మా, నువ్వు బాధపడకు అంది మధురిమ. తల్లి బాధపడుతుంటే మధురిమ చూడలేదు. తండ్రి లేని లోటు మధురిమకు తెలియకుండా పెంచింది వసంతమ్మ. మధురిమకు ఏ చిన్న బాధ కలిగినా తట్టుకోలేదు వసంతమ్మ. అందుకే తల్లిని బాధ పెట్టడం మధురిమకు ఇష్టముండదు. నువ్వేం భయపడకు మధు, ఆ వెధవలకి భయపడితే చదువుకోలేవు, చదువుకుంటేనే జీవితంలో ఏదైనా దక్కుతుంది అంది మనసులో పెట్టుకొని చదువుకో. ముందు నువ్వా డిగ్రీ సంపాదించావంటే నాకింక దిగులే ఉండదు అంది మధురిక ధైర్యం చెబుతూ. అలాగే లేమ్మా అంటూ బుక్స్ పట్టుకొని కాలేజీకి వెళ్ళింది. పక్కింట్లో ఉన్న మనోహర్కి తల్లి కూతుళ్ళ సంభాషణ స్పష్టంగా వినిపించింది. వాళ్ళ మాటల్ని వినాలని లేకపోయినా మధురిమ గొంతు వినాలన్న క్యూరియాసిటీతో మొత్తం విన్నాడు. వాళ్ళ మాటలు ఆగిపోయాక బుక్ పట్టుకొని చదువుకుంటూ కూర్చున్నాడు. పోస్ట్ అంటూ పోస్ట్ మ్యాన్ కేక వినగానే బయటికి వచ్చాడు మనోహర్. మనోహర్కి ఉత్తరం వచ్చింది. విప్పి చూశాడు. వాళ్ళ అన్నయ్య రాసిన ఉత్తరం అది. ప్రియమైన మనోహర్కి, నీవు బాగా చదువుకుంటున్నావనుకుంటున్నాను. నేను ఈ నెల నీకు డబ్బు పంపడం లేదు. కారణం, నేను మీ వదిన అక్కడికి వస్తున్నాం. పదవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటల కల్లా స్టేషన్ దగ్గరికి వచ్చి ఉండు. నేను నెల రోజులు లీవు పెట్టి వస్తున్నాను. బహుశా నీకు హాలిడేస్ ఉంటాయనుకుంటున్నాను. అందరం కలిసే మనం ఊరు వెళ్ళాము. ఇట్లు మీ అన్నయ్య. ఆ లెటర్ చదువుతున్న మనోహర్కి అన్నయ్య వచ్చినంత సంతోషం కలిగింది. ఇల్లంతా శుభ్రం చేయించాడు. ఆనందం పట్టలేక అప్పుడే తన ఫ్రెండ్స్కి కూడా చెప్పాడు.
అలాగైతే మేం వేరే రూమ్కి వెళ్తాం లేరా అంటూ హరి, కృష్ణ ఇద్దరు ఒకేసారి అన్నారు. ఎక్కడికి వెళ్తారు? మీరుంటే ఏమవుతుంది? ఓ మా వదిన వస్తుందనా? ఆమె ఏమీ అనుకోదు, ఆమె చాలా మంచిది అన్నాడు మనోహర్. అది కాదురా, ఫ్యామిలీతో వస్తున్నారు కదా, ఇంతమందికి ఈ ఇల్లు ఇరుకవుతుంది. మూడు రోజులే కదా రామకృష్ణ రూమ్లో ఉంటాము అన్నారు. వద్దురా, మీరు లేకుంటే నాకేం తోచదు, పైగా ఇప్పుడు ఎగ్జామ్స్ కదా, అనవసరంగా మీరు డిస్టర్బ్ అవుతారు, ఇక్కడే ఉండండి అన్నాడు మనోహర్. మూడు రోజులేగా ఎంతలో వస్తాయి రామకృష్ణ, రూమ్ కూడా విశాలంగానే ఉంటుంది, మాకేం ఇబ్బంది ఉండదు. త్వరగా ఎలాగూ సెలవులు వస్తున్నాయి, అప్పుడు అందరం కలిసి ఎవరి ఊళ్ళకి వాళ్ళే చెక్కేద్దాం అంటూ నవ్వేశాడు కృష్ణ. సరే అన్నాడు మనోహర్. వాళ్ళు ఎలాగో ఉండరని అర్థమైంది మనోహర్కి. తర్వాత ఏమైందనేది ఇంకో పార్ట్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.